రోడ్లు వేయడానికి పెట్రోల్ డీజిల్ పైన ఏంటి సార్ సెస్? ప్రజల నెత్తిన ఇప్పటికే పద్దెనిమిది వేల కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల భారం మోపారు మీరు. కరెంటు ఛార్జీలు పెంచము అని చెబుతూనే,
కుమ్మి కుమ్మి బాదుడే బాదుడు.
కానీ ఇక్కడ రోడ్లు వేయడానికి పెట్రోలు డీజిల్ పైన సెస్ వేసి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి ఆర్టీసీ స్థలాలు తాకట్టు పెట్టేసి ఇప్పటికే ఉన్నవన్నీ తాకట్టు పెట్టి అప్పులు తెచ్చాం. గనుల నుంచి కూడా పిండి రోడ్లు వేస్తారట. ఈరోజు పెట్రోల్ ఒకసారి చూడండి, ఈ రోజు ధరలు ఏ విధంగా ఉన్నాయో. ఆంధ్రప్రదేశ్ నూట తొమ్మిది రూపాయల అరవై మూడు పైసలు ఉంది సార్ పెట్రోలు. డీజిల్ తొంభై ఏడు రూపాయల నలభై ఏడు పైసలు ఉంది. మొన్న మనం పోలీసుల ర్యాంకింగ్ తీసుకున్నాం కదా, ముప్పై ఆరో స్థానంలో దిగువన ఉన్నాం పోలీసింగ్ లో, కింద నుంచి ఫస్ట్ ఉన్నాం. పెట్రోల్ డీజిల్ ధరల్లో పై నుంచి ఫస్ట్ ఉంటాం.
అసమర్థ పాలన, చేతగాని దద్దమ్మ పాలన ఇది.
మీరు ఇప్పటికీ దగ్గర దగ్గరగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల అప్పు చేసి ఇంకా మీ దగ్గర నాలుగు వేల కోట్లు లేక మళ్ళీ డీజిల్ ధరలు పెంచుతాం, లేకపోతే పెట్రోల్ ధరలు పెంచుతాం, గనుల ధరలు పెంచుతాం, రిజిస్ట్రేషన్ల ధరలు పెంచుతాం అనని మళ్ళీ ప్రజల యొక్క రక్తాన్ని పీల్చడానికి రెడీ అయిపోయి ఏం చేశారు? డబ్బులన్నీ రెండు లక్షల ఇరవై వేల కోట్ల డబ్బులు ఏం చేశారు? మళ్ళీ పీపీపీ విధానం అని చెప్పేసి, మళ్ళీ పీపీపీ అంటే మీ థర్డ్ పార్టీస్, మీ కబ్జాదారులకి మళ్ళీ అప్పచెప్పడానికి.
నీకు, నాకు, నీకు.
ఇంకా మా మనిషి అన్నోడు బిలో పావర్టీ లైన్ లో ఉన్నవాడు అసలు బతకడానికి వీల్లేదు.